ప్రియమైన భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనము సదాశివ బ్రహ్మేంద్రుల గురించి తెలుసుకుందాము. సదాశివ బ్రహ్మేంద్రులు వారు అవధూత అన్నమాట, గొప్ప అవధూత. అంటే మనకి సన్యాసులు ఐదు రకాలుగా చెప్తారనమాట. వారిని కుటీచక, బహూదక, హంస, పరమహంస, అవధూత అని చెప్తారనమాట. వీరు అవధూత అనమాట, అత్యుత్తమ స్థితికి చెందిన అవధూత అనమాట. అవధూతలు అంటే వారు శరీరం మీద బట్టలు కూడా ఉండవు అనమాట వారికి. అంటే వారికి శరీర స్ఫురణే ఉండదు. శరీర స్ఫురణ ఉన్న వాళ్ళకి శరీరం మీద బట్టలు ఉన్నాయా లేదా అనేది తెలుస్తుంది. ఇంకా వారికి శరీర స్ఫురణే లేనప్పుడు ఇంకా వారికి బట్టలు ఉన్నాయా లేనిది ఎలా తెలుస్తుంది అంటే, వారు ఆ విధంగా నాన్ డ్యూయల్ స్టేట్ అంటే అద్వైత స్థితిలో ఉంటారనమాట. అంటే అద్వైత స్థితి అంటే రెండూ లేనటువంటి స్థితి. అంటే మనందరిలో ఏముంటాయంటే రెండు జీవాత్మ పరమాత్మ అని రెండు ఉంటాయి అన్నమాట మన శరీరంలో. కానీ వారిలో ఆ యొక్క పరమాత్మే ఉంటారన్నమాట. ఎందుకంటే మనకి భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయంలో కూడా చూసినట్లయితే ఈశ్వర సర్వభూతానాం హృదయేశేర్జున తిష్టతి అని చెప్తారన్నమాట. ఈశ్వరుడు సర్వప్రాణుల హృదయాల్లో ఉంటాడు అని చెప్తారనమాట. కాబట్టి వారిలో ఆ ఈశ్వరుడే ఉంటారనమాట. మనలో మాత్రం ఈశ్వరుడు జీవుడు ఇద్దరు ఉంటారనమాట. అయితే ఇంకా వీరు వీరి తల్లిదండ్రుల పేర్లు ఏంటంటే శివరామకృష్ణ, వీరు మోక్షసుందరం అవధాని పార్వతమ్మ దంపతులకు వీరు పదిహేడు వందల పదహారు వందల ముప్పైలో జన్మించారు. వీరు పదిహేడు వందల యాభై ఐదులో దేహత్యాగం చేశారనమాట. వీరు వీరు తెలుగువారే, కానీ తమిళనాడు వలస వెళ్ళారనమాట. ఈ యొక్క తిరువల్లూరు అనేటువంటి ఊర్లో వీరు జన్మించారు. తర్వాత వీరు దేహత్యాగం నెరూరు అనేటువంటి చోట వీరు దేహత్యాగం చేశారు. వీరు చాలా కాలం కూడా నెరూరులోనే జీవించారనమాట. తర్వాత వీరు చిన్నప్పటి నుంచే చాలా భక్తి శ్రద్ధలు అనేటువంటివి ఉండేవి. ఆ విధంగా వీరు ఈ కంచి కామకోటి పీఠాధిపతులైన పరమశివేంద్రుల దగ్గర వీరు శిష్యరికం చేశారు. చేసి వీరు అన్ని శాస్త్రాల్ని, వేదాలు, ఉపనిషత్తులు, సర్వశాస్త్రాలను అధ్యయనం చేశారు. వీరు ఏకసంజాగ్రాహులు అనమాట. అంటే ఏ విషయాన్నైనా ఒకసారి చెప్తే వారు అర్థం చేసుకొని అవగాహన చేసుకునేటువంటి క్యాపబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు అనమాట.
అయితే వీరు ఆ మఠానికి వచ్చేటువంటి వాళ్ళ పండితులతో బాగా వాదించి వాళ్ళని ఓడించేవారు అనమాట. అయితే వాళ్ళందరూ కూడా వాళ్ళ గురువు గారికి ఈయన మీద కంప్లైంట్ చేస్తారనమాట. మీ శిష్యుడు ఉత్త వాచా వేదాంతి అయ్యాడు. వాచా వేదాంతి అంటే ఆయన వాక్కు ద్వారా, అంటే మాటల ద్వారా నేర్చుకొని ఈ యొక్క శ్లోకాలని వీటన్నిటిని నేర్చుకొని ఆయన మమ్మల్ని ఈ యొక్క వాదంలో ఓడిస్తున్నాడు తప్ప ఆయనకి ఎక్స్పీరియన్స్ లేదు. అంటే సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అంటే ఆత్మ ఆత్మానుభూతి ఆత్మానుభూతి లేదు కానీ ఆయన వాచా వేదాంతి అని కంప్లైంట్ చేస్తారనమాట. అప్పుడు వాళ్ళ గురువుగారు పిలిచి నువ్వు ఎప్పుడు ఇంకా మౌన దీక్ష ఆరంభిస్తావు అని అడుగుతారనమాట. అంటే అప్పుడు వారు మీ ఆజ్ఞ, ఇక ఇప్పటి నుంచే నేను మౌనాన్ని శీలిస్తానని చెప్పి వారు మౌనంలోకి వెళ్ళిపోతారనమాట. ఇంకా అప్పటి నుంచి వారు దేహత్యాగం చేసేదాకా కూడా వారు మాట్లాడరు అనమాట. అది తర్వాత వీరు ఒకరోజు ఈ నెరూరులో కావేరీ నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నది ఒడ్డున కూర్చొని వీరు ధ్యానం చేస్తూ సమాధిలోకి వెళ్ళిపోతారనమాట. అయితే అది వా వర్షాకాలము. ఆ వర్షాకాలానికి ఆ యొక్క నది ప్రవహిస్తూ ఉధృతంగా ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఆ యొక్క వీరు కూర్చున్నటువంటి ప్రదేశాన్ని కూడా ముంచెత్తిపోతుందన్నమాట. ముంచెత్తితే ఇంకా వీరు అలాగే ఉండిపోయే ఉండిపోతారు. వీరి మీద ఇటుక ఇసుక మేట వేస్తుందన్నమాట. ఒకరోజు ఒక వ్యక్తి ఇల్లు కట్టుకుందామని ఇసుక కోసం వచ్చి ఇసుక తోడుతూ ఉంటే ఆ పారకి ఎర్రగా తగులుతుందన్నమాట రక్తం. అతను నిమ్మళంగా చుట్టూ ఉన్న ఇసుకంది చూస్తే సదాశివ బ్రహ్మేంద్రులు తపస్సులో ఉంటారనమాట. సో ఈ లోపల అందరూ వచ్చే లోపల ఇంకా ఆయన లేచి ఇసుక దులుపుకొని వెళ్ళిపోతారనమాట. తర్వాత ఇంకా వీరు అలా వెళ్తూ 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 ఉంటారనమాట. వెళ్తూ ఉన్నప్పుడు ఓ చోట ఒక కట్టెలు కొట్టేటువంటి వాళ్ళు ఈయన చూస్తారనమాట. చూసి ఈ యొక్క కట్టెలన్నీ కూడా ఈయన మంచి ఫిజిక్ బాగుంటుందన్నమాట. అయితే ఈయన్ని ఈయనతో మోపియాలని చెప్పేసి పిలిచి ఈ కట్టెలన్నీ అందులో వేయమని చెప్తారనమాట. కట్టిన కట్టెలన్నీ బండికి వేయమని చెప్తారనమాట. వేస్తారనమాట. వేసిన తర్వాత వేసిన తర్వాత కూడా ఈయన్ని ఎగతాళిగా ఏదో ఎటు పోతున్న ముద్దోడా అది ఇది అని అట్లా మాట్లాడతారనమాట. వారికి ఆగ్రహంతో ఒకసారి వాళ్ళు వెనక్కి తిరిగి అలా చూస్తారనమాట. ఆ యొక్క బండితో సహా కట్టెలు మొత్తం కూడా తగలబడిపోతాయన్నమాట. తర్వాత ఒకరోజు ఒక పండితుడు వీరిని సమీపించి, నువ్వు ఏదో అవధూతలాగా జనాన్ని మోసం చేస్తానికి సంచరిస్తున్నావు అని వీరిని అంటారనమాట, అని దూషిస్తారనమాట. అప్పుడు వీరు ఏం చేస్తారంటే ఆ యొక్క అప్పుడు ఆ కావేరీ నది తీరంలోనే ఉంటారు. ఒక చాకలివాడు బట్టలు ఉతుక్కుంటా ఉంటే సైగ చేసి రమ్మని పిలుస్తారనమాట. ఆయన వచ్చిన తర్వాత ఆ నాలిక చాపమని చెప్పి ఆ నాలిక మీద కొన్ని బీజాక్షరాలు రాస్తారనమాట. అంతే, ఇంకా వీరి స్థితిని గురించి తెలియజేసేటువంటి శ్లోకాలు అన్నీ కూడా ఆ చాకలివాడు చెప్తాడనమాట. ఆ శాస్త్రాల్లో ఉన్నటువంటి అవధూత యొక్క లక్షణాలు తెలియజేసేటువంటి శ్లోకాలన్నీ ఆయన చెప్తాడనమాట. అప్పుడు ఆ పండితుడు సిగ్గుపడి ఆయన సదాశివ బ్రహ్మేంద్రులకి నమస్కరించి, నువ్వు నాకు ఏదన్నా తరించే మార్గం చెప్పమని అడిగితే అప్పుడు వారు చింతానాస్తికిలా అనేటువంటి ఒక కీర్తన రాసి వారికి ఇస్తారనమాట. తర్వాత ఒక అలా వారు తిరుగుతూ ఉన్నప్పుడు ఒక చోట పెళ్ళి జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ జరిగేటప్పుడు అక్కడ ఏర్పాట్లలో ఉన్నప్పుడు ఆ యొక్క ఆ పెళ్లి కూతురు అక్కడ వెనక పెరట్లోకి వెళ్ళినప్పుడు పాము కరుస్తుంది అనమాట. పాము కరిసి చనిపోతుందన్నమాట. చనిపోతూ ఉంటే ఇంకా వాళ్ళు చనిపోతే వాళ్ళందరూ కూడా అయ్యో ఒక శుభకార్యం చేసుకుందా అని ఇలా చేస్తే ఇలా జరిగింది అని ఏడుస్తూ ఉంటారనమాట. ఏడుస్తూ వీరు ఆ వీధిలోంచి వెళ్తూ ఉంటే వీరిని మా మా అమ్మాయిని బతికించమని వేడుకుంటారనమాట. అప్పుడు వీరు ఆ అమ్మాయిని స్పృశించి ఎక్కడ కుట్టిందో అక్కడ స్పృశించి వారు ఆ అమ్మాయికి మళ్ళా ఆ ప్రాణాన్ని పోస్తారనమాట. ఆ విధంగా వాళ్ళకి సంతోషాన్ని కలిగిస్తారనమాట. తర్వాత ఇంకో చోట కూడా ఇలాగే ఒక పెళ్ళి టెంట్ టెంట్లో పెళ్ళికి టెంట్ వేస్తారనమాట. అక్కడ వాళ్ళు హడావుడిలో ఉంటారు. అది ఒక ముస్లిం వాళ్ళ పెళ్ళి అనమాట. అయితే ఈయన ఏం చేస్తారంటే ఇంకా ఈయన దిగంబరంగా అలా వెళ్ళిపోతూ ఉంటారు కదా, ఒక ముస్లిం ఒకడు కోపం వచ్చి ఆ కత్తి తీసుకొని వారి చేతిని ఖండిస్తారనమాట. ఖండించినప్పుడు వారు ఆ చేతిని మామూలుగా ఇంకో చేతితో ఇలా తీసి ఇలా పెట్టుకొని ఇలా పెట్టేస్తారనమాట. అలా అతుక్కుంటుందనమాట. అలా వెళ్ళిపోతూనే ఉంటారనమాట. అయితే ఆశ్చర్యపోయినటువంటి ఆ యువకుడు ఆ ఎదురుగా వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకుంటారనమాట. తర్వాత ఒకసారి వీరు ఏమై ఏమైందంటే వీరు పిల్లలందరూ వీరు పిల్లలతో ఆడుకుంటూ ఉంటారు, పిల్లలు కూడా ఎంతో ఆడుకుంటూ ఉంటారు. ఈ యొక్క నెరూరుకి దగ్గరలో ఉన్నటువంటి ఒక పట్టణంలో తిరణాల జరుగుతుందన్నమాట. ఆ తిరణాలకు తీసుకెళ్ళమని అడుగుతారనమాట. అడిగితే వీరు ఏం చేస్తారంటే కళ్ళు మూసుకోమని చెప్పి ఆ విధంగా కళ్ళు మూసుకున్న తర్వాత స్పృశిస్తారు. వాళ్ళ స్పృశించినప్పుడు మళ్ళీ వాళ్ళందరూ పోయి ఆ తిరణాల్లో ఉంటారనమాట. ఆ తిరణాల్లో సాయంత్రం దాకా ఉండి అన్నీ తినుబండారాలు తిని తర్వాత కావాల్సినవి కొనుక్కొని మళ్ళీ తర్వాత మళ్ళీ కళ్ళు మూసుకోమని చెప్తారనమాట. మళ్ళీ స్పృశిస్తే మళ్ళీ వాళ్ళు ఊళ్ళో ఉంటారనమాట. అయితే ఒక యువకుడు ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక నాస్తికుడు అయినటువంటి యువకుడు ఇదంతా కూడా వారేదో ఒక మెస్మరిజం లాగా ఏదో చేశారు, అంతుదే వారు తీసుకెళ్ళలేదు అన్నట్టు మాట్లాడతాడనమాట. అప్పుడు ఆ యువకుడిని ఆయన్ని కూడా అలాగే కళ్ళు మూసుకోమని చెప్పి ఆ విధంగా తిరణాలకి తీసుకెళ్తారనమాట. వచ్చేటప్పుడు ఏం చేస్తారంటే చెప్పకుండా ఈయన వచ్చేస్తారనమాట. అప్పుడు ఆ యువకుడు ఇరవై కిలోమీటర్లు ఏమో నడిచి వస్తాడనమాట. అప్పుడు ఆయనకి తెలుస్తుంది అనమాట, ఇదంతా నిజమే, వారు తీసుకెళ్ళింది నిజమే అని, మన ఏదో భ్రమ కలిగించలేదు అనేటువంటిది ఆయనకి నిర్ధారణ అవుతుందన్నమాట. తర్వాత ఒకరోజు ఇంకా వారు శరీరాన్ని త్యజించే రోజు ఆసన్నమవుతుందన్నమాట. ఆసన్నమైనప్పుడు వారు వారి యొక్క భక్తుల్ని శిష్యుల్ని పిలిపించుకొని, ఫలానా రోజు నేను ఈ విధంగా ఈ శరీరాన్ని త్యజిస్తున్నాను, దీన్ని ఫలానా చోట ఇట్లా గుంట తవ్వి అందులో పెట్టేసేసి ఇది చేసి దాని మీద బిల్వ వృక్షాన్ని నాటమని చెప్తారనమాట. తర్వాత దాని ఎదురుగా కాశీ నుంచి ఒక పండితుడు శివలింగాన్ని తీసుకొస్తాడు. దాన్ని అక్కడ ప్రతిష్ఠించి నిత్యము పూజలు జరిగేటట్లు, ధూపదీప నైవేద్యాలు జరిగేటట్లు చూడమని చెప్పి వారు దేహాన్ని త్యజిస్తారు. ఆ విధంగానే శిష్యులందరూ కూడా వారి యొక్క ఈ యొక్క దేహాన్ని సమాధి చేసి దాని మీద బిల్వ వృక్షం నాటి ఆ యొక్క నిజంగా కాశీ నుంచి పండితుడు వచ్చి ఒక శివలింగ.